నువ్వు కొట్టిన రీమిక్స్కి నేను ఒరిజినల్ సాంగ్ మర్చిపోయినా అక్క, అట్లుంటది మనతోని.
Hi friends, welcome to ARcinema. ఈరోజు మన వీడియో ఏంటంటే సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో భారీ హైప్తో రిలీజ్ అవుతున్న మూవీ TilluSquare. మరి TilluSquare మూవీ మరికొన్ని గంటల్లో మన ముందుకు రాబోతుంది. మరి నిన్న సాయంత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ మూవీ నుంచి సెకండ్ ట్రైలర్ రిలీజ్ చేశారు. మరి ఈ ట్రైలర్ ఎలా ఉంది, బాగుందో లేదంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఈ మూవీ నుంచి 3 సాంగ్స్ వచ్చినాయి. ముఖ్యంగా ఏవైతే 2 సాంగ్స్ వైరల్ అయినాయో అవి చాలా మందికి నచ్చినాయి. అలాగే ఈ మూవీ నుంచి వచ్చిన గ్లిమ్స్, టీజర్, ట్రైలర్స్ ప్రతి ఒక్కటి మూవీపై మంచి హైప్ అనేది క్రియేట్ చేసింది. అయితే ఈ మూవీ మరికొన్ని గంటల్లో మన ముందుకు రాబోతుంది. రేపైతే ఖచ్చితంగా మన ఛానల్లో రివ్యూ అయితే వస్తుంది, అస్సలు మిస్ కావద్దు. అలాగే ఫ్రెండ్స్, మన సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరి వీళ్ళిద్దరు మధ్య వచ్చే కెమిస్ట్రీ అయితే మామూలుగా ఉండదు అసలు. అలాగే డీజే టిల్లుకి మించి ఈ మూవీ అయితే ఉండబోతుంది. కామెడీ అయినా, రొమాన్స్ అయినా, యాక్షన్ సీన్స్ అయినా వేరే లెవెల్ ఉంటాయి. అండ్ డీజే టిల్లు మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో అంతకు మించిన బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాం. అండ్ ఈ మూవీతో సిద్ధు అన్న మరిన్ని బ్లాక్ బస్టర్ కొట్టాలని కోరుకుంటున్నాం. మార్చి 29న మూవీ అయితే రిలీజ్ అవుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ట్రైలర్ చూడకపోతే ఖచ్చితంగా ట్రైలర్ చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మూవీ మాత్రం రేపైతే రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మన ఛానల్లో రివ్యూ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.